జై శ్రీరామ్. GitaVision ప్రేక్షకులకు కొత్త సంవత్సరం అనగా రామ్ ఇయర్, ఈ సంవత్సరాన్ని రామ సంవత్సరంగా మనము అభివర్ణించుకుంటున్నాము. ఎందుకంటే ఈ భారతదేశం ఇది ఒక ఉపఖండం అంటారు. అంటే ప్రపంచానికి ఒక ప్రతీకగా భారతదేశంలో అనేక భాషలు, అనేక వైవిధ్యంతో కూడుకున్నటువంటి సంస్కృతి, సంప్రదాయాలు, భాషలు ఉండడం వలన ప్రపంచానికి ఒక మినీ వరల్డ్గా ఉంటుంది. కాబట్టి ఈ ప్రపంచాన్ని సృష్టినంతటి కూడాను మ్యాక్రోకాజ్ అంటే ఈ భారతదేశం అనేది మైక్రోకాజ్ లాంటిది. అందువలన రామ మనకి ఎందుకు ఈ సంవత్సరం జనవరి ఇరవై రెండవ తేదీన అయోధ్యలో రామ మందిరం యొక్క ప్రారంభోత్సవము, అయోధ్య రాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరుగుతున్నది. ఆ రోజు జనవరి ఇరవై రెండు పన్నెండు గంటల ఇరవై నిమిషముల తరువాత. అయితే రామమందిరము ప్రాణ ప్రతిష్ఠ ప్రారంభోత్సవం జరిగినంత మాత్రాన ఈ సంవత్సరాన్ని రామ ఇయర్ అని ఎందుకు అనుకోవాలి అనే ప్రశ్న మనందరికీ అనిపిస్తుంది. ఎందుకంటే రాముడు ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మానవాళికి ఒక ప్రతీక, ప్రతిరూపం. ఎందుకంటే ఈరోజు ఈ మధ్య ఈ కాలంలో ఈ మధ్య కాలంలో ప్రతి ప్రదేశంలోనూ, ప్రతి దేశంలోనూ, ప్రతి రాష్ట్రంలోనూ అధికారం కోసం తన సొంత తండ్రిని కానీ, తన సోదరులను కానీ, ప్రతి ఒక్కరిని కూడాను అవసరమైతే హతమార్చైనా సరే అధికారం హస్తగతం చేసుకోవాలనుకుంటున్నటువంటి ఇలాంటి పరిస్థితుల్లో శ్రీరామచంద్రుడు కేవలము తన యొక్క తండ్రి పితృవాక్య పాలన కోసము సాక్షాత్తు ఆ యొక్క పట్టాభిషిక్తుడు కావాల్సినటువంటి సమయంలో కూడాను తృణప్రాయంగా రాజ్యాన్ని, రాజ్యాధికారాన్ని కూడాను వదిలిపెట్టి త్యాగం చేసి వనవాసానికి ప్రయాణమయ్యారు. కాబట్టి శ్రీరామచంద్రుడు మనకి ఎంతో ఆదర్శవంతుడు. ఇంకో విషయం మనం గమనించాలి. తన యొక్క ధర్మపత్నిని అపహరించినటువంటి ఆ రావణాసురుడిని వానికి ఎన్నో అవకాశాలు ఇచ్చినప్పటికి కూడాను అవి ఆయన అందిపుచ్చుకోలేదు. కాబట్టి ఆయన హతమార్చాల్సి వచ్చింది. అయినప్పటికీ ఆ యొక్క శ్రీ లంక లంక ఏదైతే ఉందో అంత ఐశ్వర్యవంతమైనటువంటి లంక తన హస్తగతం అయినప్పటికీ తన రాజ్యంలో కలుపుకోవాలని కానీ, ఆ లంక పైన అధికారం చలాయించాలని కానీ ఏమాత్రం కోరిక లేకుండా అదేవిధంగా ఆ విభీషణుడికే విభీషణుడికే అక్కడ రాజుగా నియమించి మళ్ళీ అయోధ్యకి పయనమయ్యారు. కాబట్టి ఈ విషయంలో కూడాను శ్రీరామచంద్రుడికి ఈ ప్రపంచమంతా కూడాను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆయన్ని మనము ఆదర్శంగా, మార్గదర్శకంగా తీసుకోవాలి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కూడా చూస్తున్నాం మనం, ఆ రోజుల్లో మొఘలుల్లో ఔరంగజేబ్, షాజహాన్ లాంటి వాడిని బంధించి సోదరుడైనటువంటి ఆ యొక్క దారాషికో లాంటికి హతమార్చి కూడాను రాజ్యాన్ని తీసుకున్నారు. అదేవిధంగా మనం చాలా అసురులు, రాక్షసులు కూడా చూసాం.
అలాంటి నుంచి ఒక శాంతియుక్తమైనటువంటి ఒక త్యాగంగా, ఒక న్యాయంగా, ఒక ధర్మబద్ధంగా శ్రీరామచంద్రుడు అనేవారు ప్రతి ఒక్క ప్రాణి ఎడల అహింసాభావంతో, ఒక కరుణ కారుణ్యంతో, దయతో ఉండే విధంగా, ఏ విధంగా తన రాజ్యంలో ప్రతి ఒక్కరూ తన సొంత సంతానంగా భావించి రాజ్యం చేసినటువంటి ఒక రాజు అవసరము. కాబట్టి ఈ దేశానికి, ఈ ప్రపంచానికి కూడాను అలాంటి రాజు నాయకత్వం కావాలని తెలియజేయడానికి శ్రీరామచంద్రుడు మనందరికీ ఆదర్శప్రాయం. అందుకే ఇప్పుడు చూడండి, రష్యా ఉక్రెయిన్పై అటాక్ చేస్తుంది, అదేవిధంగా హమాస్ ఇజ్రాయెల్ మీద దాడి చేస్తున్నారు, అదేవిధంగా చైనా తైవాన్ మీద, టిబెట్ మీద అటాకులు చేసి హస్తగతం చేసుకుంటున్నారు. కానీ లంక తన చేతికి, అంటే విజయం సాధించినప్పటికి కూడాను, లంక తన చేతికి వచ్చినప్పుడు కూడాను తన రాజ్యం చేయాలని కోరిక లేకుండా స్వతహాగా వచ్చిన దాన్ని కూడాను అక్కడ ఒక ఏ రాజు సోదరుడైతే ఉన్నారో వారికే దానికి రాజ్యాధికారం చేసి మళ్ళీ జననీ జన్మభూమిచ్చ స్వర్గాదపి గరీయసి అని మళ్ళీ మాతృభూమికి తన యొక్క జనని చూడడానికని మళ్ళీ అయోధ్యకు వచ్చారు. ఇంకో విషయం చెప్పాలంటే రామ అంటే ఇది వేదములో ఉన్నటువంటి రమ్మ అనే ధాతువు నుండి వస్తుంది. రమ్మ అంటే ప్రతి ప్రాణిలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రేమ, ఆనంద, ఆ చైతన్య స్వరూపం ఏదైతే ఉందో దాన్ని రామ అంటారు. అందుకే రమంతి ఇతి రామః. కాబట్టి సకల ప్రాణికోటికి ఆనందముగా ఆకర్షించే, ప్రేమను పంచే ఆ స్వరూప తత్వానికే రామ అని పేరు. కాబట్టి ప్రతి ఒక్కరి హృదయంలో కూడాను ఆ రామ ఉన్నది. కాబట్టి తన యొక్క జీవితము కూడాను ఆ రాముని చేరుకోవడానికే, తన జీవితం యొక్క ప్రయాణం రాముని చేరుకోవడానికి. కాబట్టి అయనమంటే ప్రస్థానము, ప్రయాణం అని అర్థం ఉంటుంది. అందువలన రామను చేరుకోవడానికి చేయవలసిన మన ప్రయాణాన్నే రామాయణం అంటారు. అందుకే ప్రతి ఒక్కరూ, ప్రతి ఈ యొక్క ప్రపంచంలో ఉన్న ప్రతి మనుష్యునికి వారి యొక్క ప్రస్థానం ఏదైతే ఉందో, ఆ యొక్క మానవ జీవితం యొక్క సాఫల్యం ఏదైతే ఉందో దాన్ని రామాయణం అంటారు. అందుకే మీ అందరికీ తెలుసు, కబీర్, తులసీదాస్, ఇలాగా అనేక మంది, త్యాగరాజు, అనేక మంది వారి యొక్క హృదయంలో దర్శించినటువంటి రామాయణాన్ని అలా ఆవిష్కరించారు. కాబట్టి రామ అనేది ఈ రోజుల్లో ప్రపంచంకి ఒక శాంతి, ఒక ప్రేమ, ఒక ఆనందాన్ని ప్రతి ఒక్క హృదయంలో కూడాను అశాంతిని తీసివేసి వారిలో ఉన్నటువంటి ఆందోళనలు, అలజడులు, వాళ్ళలో ఉన్న అభద్రతా భావం పోగొట్టడానికి, మళ్ళీ శాంతి స్వరూపాన్ని స్థాపించడానికి, మళ్ళా ధర్మ ధ్వజం స్థాపించి రాజ్యం అంటే ఎలా ఉండాలనేది తెలియజేయాలంటే మళ్ళీ రామరాజ్యం రావాలి. అందుకే రాముని యొక్క సిద్ధాంతం ఏంటంటే ధర్మస్థాపన, ప్రతి ఒక్క ప్రాణికోటికి కూడాను సమన్యాయం అందించడమే రామరాజ్యం యొక్క ముఖ్య లక్ష్యం. కాబట్టి రాముడు ఐదు వందల సంవత్సరాల క్రితం నుండి ఎంతో అహర్నిశలు నిరీక్షించినటువంటి ఆ యొక్క ప్రతిఫలమే ఎంతోమంది మహాత్ములు, ఎంతోమంది సాధువులు, ఎంతోమంది భక్తులు వారి యొక్క బలిదానాలు, త్యాగాల యొక్క ప్రతిఫలమే ఈరోజు జనవరి ఇరవై రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగున ఆ రామ మందిర ప్రతిష్ఠ జరుగుతుంది, అదే ప్రారంభోత్సవం జరుగుతుంది. కాబట్టి ఆ యొక్క రాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ రోజు ప్రపంచవ్యాప్తంగా ఆనందానికి, శాంతికి, ప్రేమకి మరొకసారి స్థాపన జరుగుతుందని ఆనందములో మనందరం కూడాను ఈ రామరాజ్య స్థాపన జరుగుతుందని, ఈ యొక్క శ్రీరాముని యొక్క పునఃప్రతిష్ఠ జరుగుతుందని మనందరూ కూడా ఆనందంగా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరాన్ని రామ సంవత్సరంగా మనం అభివర్ణించుకోవడం అనేది మనందరికీ కూడాను దక్కినటువంటి గొప్ప గర్వకారణము. ఇది ఒక గొప్ప సువర్ణ అవకాశము. ఈ అనుభూతిని ప్రతి ఒక్కరూ పంచుకోవాలని ఏవత్తు ప్రపంచంలో ఉన్న హిందువులే కాకుండా సమస్త మానవాళి కూడాను రాముని గుర్తించాలి. ఎందుకంటే కొన్ని వేల సంవత్సరాల నుండి కూడాను ఈ యొక్క మనుష్యుడు ఎలా జీవించాలి, తన యొక్క మానవ జన్మ యొక్క సాఫల్యము, ప్రయోజనము, లక్ష్యం ఏంటి అని నిర్దేశించినటువంటి ఒక తపస్సంపన్నులు, ఒక విరక్తి, ఒక జ్ఞాన సంపన్నుడు, ఒక శక్తి సామర్థ్యం కలిగినటువంటి ఆ యొక్క శ్రీరామచంద్రుడు ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శం కావాలని కోరుకుంటూ హరి ఓం తత్సత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.